సినిమా ఇండస్ట్రీలో ఎంత క్రేజీ కాంబినేషన్ అయినా సరే సెట్స్ పైకి వెళ్లేలోపే కొన్ని చిత్రాలు ఆగిపోతూ ఉంటాయి. కొన్ని అయితే సినిమా షూటింగ్ అయిపోయినా చాలు అవి కూడా ఆగిపోతాయి. ఏదేమైనా సినిమా తీయడం అనేది ఓ యజ్ఞం. ఓ చిన్న అడ్డంకి చాలు సినిమా ఆగిపోవడానికి. అలాగానే జరిగితే ఇటు డబ్బు పెట్టిన నిర్మాతకి, అటు కథను సిద్ధం చేసుకున్న దర్శకులకే కాదు నటీనటులకు కూడా నష్టమే. ఇలానే balakrishna సినిమాలు ఓ పది వరకు ఆగిపోయాయి. మరి ఆ balakrishna సినిమాల లిస్ట్ ఏంటో, ఎందుకు ఆగిపోయాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నిర్మాత జి సుబ్బారావు జంధ్యాల డైరెక్షన్లో balakrishna హీరోగా నటరత్న టైటిల్తో ఓ మూవీ చేద్దామనుకున్నారు. నటరత్న సినిమా షూటింగ్ మొత్తం అమెరికాలో పూర్తి చేద్దామని జంధ్యాల నిర్ణయించుకున్నారు. కానీ వీసాలు రావడం ఆలస్యమైంది. మరోవైపు balakrishna వేరే ప్రాజెక్టులతో బిజీ అయిపోయారు. అందువల్ల ఈ సినిమా చేయలేకపోయారు. చివరికి ఈ సినిమాని ఘట్టమనేని రమేష్ బాబు, అదే మహేష్ బాబు అన్న హీరోగా చేశారు. అయితే దీని టైటిల్ మాత్రం చేంజ్ చేశారు. నటరత్న కాకుండా చిన్ని కృష్ణుడిగా టైటిల్ పెట్టారు. ఇక అలాగే గోపాల్ రెడ్డి, సుధాకర్ రెడ్డి కలిసి balakrishna హీరోగా పెట్టి శపథం అనే త్రీ డి సినిమాను రూపొందించాలని ప్లాన్ చేశారు. కథ కూడా రెడీ చేయించేశారు. క్రాంతి కుమార్ కు దర్శకత్వ బాధ్యతలు ఇవ్వాలనుకున్నారు. కానీ తెలియని కారణం వల్ల ఈ మూవీ ప్రారంభం కాకుండా ఆగిపోయింది. ఇక ఆ తర్వాత ప్రముఖ నిర్మాత కోగంటి హరికృష్ణ balakrishnaతో బాలకృష్ణుడు అనే మూవీ చేస్తున్నట్లు ఒకానొక సమయంలో ప్రకటించేశారు. వైఎస్ రవిచంద్రన్ను దీనికి దర్శకుడిగా ఎంపిక చేసుకున్నారు. కథా చర్చలు కూడా పూర్తిగా అయిపోయాయి. అయితే అప్పటికే వైఎస్ రవిచంద్ర డైరెక్షన్లో balakrishna హీరోగా అశోక చక్రవర్తి అనే సినిమా రూపొందింది. అయితే అశోక చక్రవర్తి, ధ్రువ నక్షత్రం అనే సినిమాలు ఒకే కథతో వచ్చాయి. పైగా ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. అయితే ఈ సినిమా రెండు కథలు ఒకటేనని తెలుసుకున్నాడు balakrishna. దీంతో ఆయన కోపం వచ్చేసింది. ఈ రెండు కథలు ఎలా ఒకటయ్యాయని ఫీల్ అయ్యారు. అందుకే అతనే డైరెక్టర్ గా ఉన్న బాలకృష్ణుడు సినిమా చేయడానికి ఆయన అస్సలు ఒప్పుకోలేదు. ఇక రెండు వేల ఒకటిలో బాలయ్య హీరోగా ఓ జానపద చిత్రాన్ని ప్రారంభించారు గోపాల్ రెడ్డి. ఈ చిత్రానికి కోడి రామకృష్ణ దర్శకుడు. balakrishna ఇందులో డబుల్ రోల్. విక్రమసింహ భూపతి, ప్రతాప్ పాత్రలను ఆయన పోషించారు. పూజా బాత్రా, అంజలా జవేరి, రోజా హీరోయిన్లు. హాలీవుడ్ చిత్రం గ్లాడియేటర్ స్ఫూర్తితో ఆ తరహా చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మించాలని గోపాల్ రెడ్డి ప్లాన్ చేశారు. సగానికి పైగా చిత్రం పూర్తయింది. అంతా సవ్యంగా జరిగిపోతుంది అనుకుంటున్న తరుణంలో హఠాత్తుగా ఈ చిత్ర నిర్మాణానికి బ్రేక్ పడింది. ఎందుకంటే భార్గవ్ ఆర్ట్స్ అధినేత ఎస్ గోపాల్ రెడ్డి హఠాత్ మరణంతో షూటింగ్ ఆగిపోయింది. మళ్లీ మొదలు కాలేదు. ఈ సినిమా కానీ పూర్తయింటే balakrishna రేంజ్ వేరేలా ఉండేది. ఎందుకంటే ఇరవై ఏళ్ల క్రితమే భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్ జానపద చిత్రాన్ని స్టార్ట్ చేసి మధ్యలో ఆపేశాడు బాలయ్య. నరసింహనాయుడు తర్వాత ఈ సినిమా స్టార్ట్ చేశారు కూడా. త్రిపురనేని మహారథి రచయితగా, సంగీత దర్శకుడిగా ఇళయరాజా, కెమెరామెన్ గా కబీల్ లాల్ను తీసుకున్నారు. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే విక్రమసింహ భూపతి ఓ సామ్రాజ్యానికి మహారాజు. ఆ మహారాజు కుమారుడే యువరాజు ప్రతాపవర్మ. విక్రమసింహ భూపతిని నమ్మిన వాళ్లే వెన్నుపోటు పొడుస్తారు, అతడిని హతమారుస్తారు. అప్పుడు విక్రమసింహ భూపతి తల్లి మనవడిని తీసుకుని అడవిలోని గూడానికి వెళ్ళిపోతుందట. అలా కొంతకాలానికి తండ్రి గురించి తెలుసుకున్న ప్రతాపవర్మ తిరిగి ఆ రాజ్యానికి వెళ్లి తన తండ్రి చావుకు కారణమైన వాళ్ళని ఎలా శిక్షించాడు, తన సింహాసనాన్ని ఎలా దక్కించుకున్నాడు అనేది కథ. దాదాపుగా బాహుబలి రేంజ్ లో దీన్ని నిర్మిద్దామనుకున్నారు. ఒకవేళ తీసి ఉంటే బాలయ్య బాహుబలి అప్పుడే వచ్చుండేది.
ఇక రెండు వేల రెండులో హీరో balakrishna డైరెక్టర్ వి సముద్ర కాంబోలో ఓ చిత్రాన్ని నిర్మించాలని ప్లాన్ చేశారు బెల్లంకొండ సురేష్. దేశభక్తి, లవ్ సెంటిమెంట్, యాక్షన్ వంటి అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ ఈ సినిమాలో ఉన్నాయి. బాలకృష్ణను కమాండో పాత్రలో చూపించాలనుకున్నారు. పరుచూరి బ్రదర్స్ ఈ మూవీ కోసం తోటా లాంటి మాటలు కూడా రాశారు. కానీ ఎందుకో కొన్ని రోజులు షూటింగ్ జరుపుకున్నాక ఈ మూవీ ఆగిపోయింది. ఇక మరో సినిమా తండ్రి సీనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన నర్తనశాల మూవీ స్ఫూర్తితో మైథలాజికల్ మూవీ చేయాలని బాలకృష్ణ అనుకున్నారు. అదాయన డ్రీమ్ ప్రాజెక్ట్. రెండు వేల నాలుగులో ఆ సినిమాకు శ్రీకారం చుట్టారు బాలకృష్ణ. తండ్రి సినిమా టైటిల్ని తీసుకుని హీరోగా నటిస్తూనే స్వీయ దర్శకత్వంలో నర్తనశాల సినిమాను బాలకృష్ణ మొదలుపెట్టారు. ఈ సినిమాలో అర్జునుడు, బృహన్నలతో పాటు మరో పాత్రను చేయాలని బాలకృష్ణ అనుకున్నారు. ద్రౌపది పాత్ర కోసం సౌందర్యని తీసుకున్నారు. భీముడిగా శ్రీహరి, నకులుడిగా ఉదయ్ కిరణ్, ధర్మరాజుగా శరత్ బాబులను ఎంచుకుని ఈ సినిమా షూటింగ్ ను మొదలుపెట్టారు బాలకృష్ణ. ఉత్తర పాత్ర కోసం అసిని ఫిక్స్ చేశారు. వ్యాసుడి భాగవతాన్ని ఫాలో అవుతూ ఈ చిత్రం స్క్రిప్ట్ తయారు చేశారు బాలకృష్ణ. అంతా సాఫీగా జరిగిపోతుంది అనుకుంటున్న తరుణంలోనే ఈ సినిమాకి ఎన్నో అడ్డంకులు వచ్చాయి. హీరోయిన్ సౌందర్య యాక్సిడెంట్ లో చనిపోయింది. దీంతో సినిమా షూటింగ్ మధ్యలోనే ఆగిపోయింది. మొత్తానికి షూటింగ్ పూర్తి కాకుండానే ఆగిపోయిన ఈ నర్తనశాల మూవీకి సంబంధించిన పదిహేడు నిమిషాల వీడియోను శ్రేయస్ ఈటీ ఓటీటీలో బాలకృష్ణ రిలీజ్ చేశారు. నర్తనశాల మూవీ వీడియో నందమూరి అభిమానులతో సినీ లవర్స్ ఆకట్టుకుంది. కేవలం బాలయ్య పదిహేను నిమిషాల సినిమాకే మెయిన్ సినిమాకు వచ్చినంత హైప్ వచ్చింది. ఇక ఆ తర్వాత రెండు వేల పదకొండులో బాలకృష్ణ పుట్టినరోజున బి గోపాల్ దర్శకత్వంలో హరహర మహాదేవ మొదలైంది. ఈ చిత్రానికి బెల్లంకొండ సురేష్ నిర్మాత. అయితే ఈ సినిమా ప్రారంభం రోజున అక్కడ పెట్టిన వినైల్స్ పెద్ద దుమారాన్ని రేపాయి. బాలకృష్ణ అభిమానుల ఆగ్రహానికి కారణమయ్యాయి. ఎందుకంటే ఆ రోజుల్లోనే విడుదలైన కమల్ హాసన్ సినిమా దశావతారం చిత్రంలోని కమల్ హాసన్ ఫోటోలను తీసుకొని దానికి బాలకృష్ణ తలను అడ్జస్ట్ చేసి పోస్టర్లు చేయడంతో పెద్ద గొడవే జరిగింది. చివరకు రెగ్యులర్ షూటింగ్కి వెళ్లకుండానే ఈ సినిమా ఆగిపోయింది. ఇక రైతు, ఇది కృష్ణవంశీ సినిమా. గౌతమి శాతకర్ణ కంటే ముందే కూడా కృష్ణవంశీ బాలకృష్ణ డైరెక్ట్ చేయాలి. ఆ సినిమా పేరే రైతు. అయితే ఈ చిత్రంలో రాష్ట్రపతి క్యారెక్టర్ను అమితాబ్ బచ్చన్ చేయడానికి ఒప్పుకోకపోవడంతో ఆ ప్రాజెక్ట్ పట్టాలెక్కకుండా ఆగిపోయింది. బహుశా ఆ కథనే అందంగా కృష్ణవంశీ తీస్తున్నారేమో. ఇక ఆ తర్వాత సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో ఆదిత్య త్రిబుల్ నైన్ అనే సినిమా కూడా బాలకృష్ణ చేద్దామన్నారు, ప్రకటించారు కూడా. కానీ అది అసలు మొదలు కూడా కాలేదు. ఇది ఆగిపోయిన బాలకృష్ణ సినిమాల ఒక లిస్టు. మరి ఈ లిస్టులో మీకు ఏ సినిమా కావాలనిపించింది? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.